హలో అండి అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో ఎండ్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో ఇవాళ వీడియో వచ్చేసేసి Sunday morning to night routine అనమాట. So a day in my life. Sunday అయినా సరే మార్నింగ్ 5కి అయితే లేసేసాను. లేసిన వెంటనే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఆన్ చేసిన బట్టలు అయితే అయిపోయాయి అనమాట. బయటికి తీసుకొచ్చి ఆరేసాను. క్లైమేట్ అయితే బయట చాలా కూల్గానే ఉంది. సో ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ జీరా వాటర్ అండ్ ఒక పక్క మిల్క్ అయితే పెట్టేశాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. సో ఒక 2-3 రోజుల నుంచి పిల్లలకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల నేను ఇంట్లో ఏ పనులు అంతా సరిగ్గా చేయలేదనమాట. సో ఈరోజు కొంచెం ఎనర్జెటిక్గా పనులంతా కూడా చేసేసుకుంటున్నాను అనమాట. మార్నింగే రెడీ అయిపోయి ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ రైస్ కుక్కర్, మిక్సీ, జ్యూసర్ ఇలాంటివన్నీ కూడా మొత్తం డీప్ క్లీనింగ్ చేసేసాను. స్టవ్ అంతా కూడా నీట్గా తుడిచేసేసి ఇక్కడ జీరా వాటర్, మిల్క్ పెట్టేశాను. ఇంకా షింక్ నిండా సామాన్లు అయితే ఫుల్ నైట్ అయితే తోమడానికి అస్సలు అవ్వలేదన్నమాట. పిల్లలకి హెల్త్ బాగాలేకపోతే వాళ్ళు అస్సలు వదిలిపెట్టరు. సో ఎంతసేపు మమ్మీ పక్కనే ఉండాలనేసి అనుకుంటూ ఉంటారు కదా, అందుకనేసి తోమలేదు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ అలా సరిపోయింది. ఇంకా తర్వాత జీరా వాటర్ అయితే రెడీ అయిపోయింది. సో నేను ఇక్కడైతే జీరా వాటర్ అయితే ఫస్ట్ తాగేస్తూ ఉన్నాను. సో ఇక్కడ జీరా వాటర్ తాగేటప్పుడు కూడా టైం పాస్కి ఏదో ఒకటి నాకు నచ్చిన సీరియల్ లేదంటే పాటలు విని జీరా వాటర్ అయితే కంప్లీట్ చేసేసా. సో ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసేసి సింక్ నిండా సామాన్లు ఉన్నాయి కదా, ఫస్ట్ వీటిని అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఎంత లేట్ అయినా సరే నైటే క్లీన్ చేసి పడుకుంటానన్నమాట. కానీ ఈ మధ్య పిల్లలకి 2 days 3 days నుంచి బాగాలేదనమాట. సో వాళ్ళని చూసుకోవడానికే టైం అంతా కూడా సరిపోతుంది. ఇంకా సామాన్లు ఇంట్లో పనులను పెట్టుకున్నానంటే వాళ్ళని చూసుకోవడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. సో పిల్లలకి హెల్త్ బాగాలేకపోతే పక్కనే ఉండాలి మనం. వాళ్ళు మనం పక్కన జరిగామంటే మమ్మీ మమ్మీ అని పిలుస్తూనే ఉంటారు. సో అది మామూలే. సో ఇంకా ఇంట్లో పనులు పక్కన పెట్టేసి పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకొని వాళ్ళ హెల్త్ ఇప్పుడు కొంచెం బెటర్ అయిందనమాట. సో ఇంట్లో సామాన్లంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా హాల్లో అయితే ఎక్కడ బొమ్మలు ఎక్కడ వస్తువులంతా కూడా అక్కడే ఉన్నాయన్నమాట. సో అవంతా కూడా నీట్గా నేనైతే ఇక్కడ వేటి ప్లేస్లో వాటిని అయితే నీట్గా ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. సో పిల్లలకి కొంచెం బెటర్ తగ్గింది, కానీ ఒక 2 days compulsory syrup అన్నది వాడాలి. అందుకనేసే ఇక్కడ టీపా మీద సిరప్స్ అన్ని కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసాను. ఇంకా ఇల్లంతా కూడా డస్టింగ్ చేసేసి మాపింగ్ చేసేసాను. బయట కూడా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ప్రతిరోజు నాకు ముగ్గు పెట్టడం ఒక అలవాటుగా మారిపోయింది అనమాట. సో ముగ్గు పెట్టుకోవడం చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమంది ప్రతిరోజు ఇంటి ముందర ముగ్గు పెడతారో ఖచ్చితంగా కమెంట్స్ చేయండి. సో ఇంకా ఇల్లంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. సోఫా అంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా దాని తర్వాత చెట్లకైతే వాటర్ పోస్తున్నాను. 2 days నుంచి క్లైమేట్ చాలా చల్లగానే ఉంది. సో అంతగా ఏం వాటరింగ్ చేయలేదు. సో ఇంకా ఈ రోజు అయితే చెట్లకన్నిటికీ వాటర్ అయితే పట్టేశాను. ఇంకా ఈ లోపు పిల్లలు అయితే లేచారు, వీళ్ళనైతే రెడీ చేసేసాను అనమాట. సో ఇంకా మీకైతే హాయ్ చెప్తున్నారు. సో ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను వాళ్ళ కోసం. కేక్ బ్రెడ్ అనమాట. సో కేక్ ఫ్లేవర్లో ఉంటుంది, అచ్చం కేక్కి వేసే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేసేసి బ్రెడ్ని రోస్ట్ చేసేసి పిల్లలకైతే పెట్టేస్తున్నాను అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ అంటే మా పిల్లలకి చాలా చాలా ఇష్టం. ముఖ్యంగా మా బాబుకి చాలా ఇష్టం, పాపకు కూడా ఇష్టం, ఇద్దరికి ఇష్టమే. మా బాబు ఈ బ్రేక్ఫాస్ట్ పేరు కూడా క్యూట్ బ్రేక్ఫాస్ట్ అని పేరు అయితే పెట్టుకున్నాడు అనమాట. సో వాడికి ఎప్పుడు ఇది తినాలనిపించినా మమ్మీ క్యూట్ బ్రేక్ఫాస్ట్ చెయ్యి అని అయితే చెప్తాడనమాట. సో వీళ్ళిద్దరికైతే ఇట్లా బ్రేక్ఫాస్ట్ అయితే చేసి ఇచ్చేసాను. సో ఇద్దరు తినేస్తూ ఉన్నారనమాట. పిల్లలు తింటే సగం పని అయిపోయినట్టేనండి. ఇక్కడ నా కోసం వచ్చేసేసి ఊతప్ప చేసుకుంటున్నాను అనమాట. సో దోశ బ్యాటర్లోని కొంచెం పసుపు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవంతా కూడా వేసేసుకొని ఊతప్ప వేసేసుకున్నాను. దీనికి కాంబినేషన్ ఎర్రకారము, పల్లీ చట్నీతోటి సింపుల్గా ఇలా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కానిచ్చేసా. ఇంకా మా వారైతే లేచారు, రెడీ అయ్యేసి ఇంకా బయటికి వెళ్ళి కర్రీ తీసుకొచ్చారనమాట, ఫిష్ కర్రీ. సో నేను వండుతానంటే లేదులే, నువ్వు 2 డేస్ 3 డేస్ నుంచి పిల్లల్ని చూసుకొని ఇబ్బంది పడుతున్నావు కదా, నేను బయటికి వెళ్ళి తీసుకొచ్చేసాను, రైస్ వండేసే అని చెప్పారు. సో ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా కర్రీస్ అయితే ఫిష్ కర్రీ, ఇంకా చికెన్ ఫ్రై ఐటమ్స్ ఒక 2 తీసుకొచ్చారు. ఇంట్లో అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేశాను, అవంతా కూడా బౌల్లోకి వేసేసుకుని ఇంకా లంచ్ అందరం కలిసి కంప్లీట్ చేసేసామన్నమాట. సండే అయితే ఫ్యామిలీ అంతా ఇంట్లోనే కూర్చుని ఎంచక్కా భోంచేయచ్చు కదా.
ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పిల్లలు ఇంకా వాళ్ళ నాన్న అయితే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారనమాట. పిల్లలతో చాలా సరదాగా ఆడుకున్నారు కాసేపు. ఇంకా వాళ్ళ కోసం టాయ్స్ కూడా తెప్పించారనమాట. సో ఏం ఆర్డర్ చేశారో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ చూసారా, సో గ్లాసెస్ ఆర్డర్ చేశారనమాట, ఇద్దరు అప్పుడే పెట్టేసుకున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసేసి బిల్డింగ్ బ్లాక్స్. సో ఇప్పుడు ఇంకా మీకు చూపించబోయేది మ్యాజిక్ కార్ అనమాట. సో ఇది వచ్చేసేసి సెన్సార్ కారు, సౌండ్ కూడా చేస్తుంది, లైట్ కూడా వస్తుంది అనమాట. ఈ కార్ని చూసి మా పిల్లలు ఎంత హ్యాపీ అయ్యారో తెలియదు, కానీ నేనైతే చాలా హ్యాపీ అయ్యాను. సో ఇంకా వీళ్ళు అలా ఆడుకుంటూ ఉండంగా నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసేసి పాల మీద మీగడ తీస్తూ ఉన్నా, ఒక 2 డేస్ are 3 days నుంచి మీగడ తీస్తూ ఉన్నా. ఈ మధ్య కంట్రీ డిలైట్ వాడుతున్నాం కదా, దాని మీద మీగడ చాలా బాగా వస్తుందన్నమాట. ఎంత మీగడ అంటే చూడండి, ఒక 3 ప్యాకెట్స్ అనమాట అదంతా కూడాను మిల్క్. సో దాని మీద చూడండి ఎంత మీగడైతే వస్తుందో, చాలా చాలా మీగడ వస్తుంది. నైట్ మనము బాయిల్ చేసేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇంత మీగడైతే వచ్చేస్తుంది నెక్స్ట్ డేకి చూసేసామంటే. సో ఇక్కడ వచ్చేసేసి నేనైతే మీగడంతా కూడా మిక్సీలో వేసేస్తూ ఉన్నా. సో ఈ మీగడంతా కూడా మిక్సీలోకి వేసేసి దీన్ని ఇప్పుడు నెయ్యి చేద్దామనేసి ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేస్తున్నా. సో ఈవినింగ్ కొంచెం ఖాళీగానే ఉంటాం కదా, ఈరోజు చేసేద్దాము అనేసి ఈ రోజు నుంచి కంట్రీ డిలైట్ మిల్క్ అయితే మానేద్దాము అనుకొని ఇంకా ఈ రోజే ఫైనల్ అనేసి మీగడైతే చేసేస్తూ ఉన్నా. ఇక్కడ నెయ్యి చేసేస్తున్నా మీగడతోటి. కంట్రీ డిలైట్ వాడుతుంటే మా పిల్లలకి కొంచెం పడలేదు. సో ముందు హెరిటేజ్ వాడుతూ ఉన్నామన్నమాట. ఇప్పుడు కంట్రీ డిలైట్కి మారంగానే వాళ్ళకి కొంచెం ఏంటంటే బర్రెపాలు కదా అయ్యి, వాళ్ళకి కొంచెం మోషన్స్ టైపు అట్లా అయిందనమాట. సో అందుకనేసి నేను వద్దండి ఇంకా మనం నార్మల్ హెరిటేజ్కే మారిపోదామనేసి ఆయనకు చెప్పాను అనమాట. సో ఓకే అని తను కూడా ఇదైతే ఆపేశారు. ఇంకా ఉన్న మీగడంతా కూడా నెయ్యి చేసేద్దామనేసి ఈరోజైతే ఈ కొంచెం అంటే ఎక్కువ మీగడ నెలలు నెలలు స్టోర్ చేస్తే చాలా ఎక్కువ మీగడ అండ్ చాలా ఎక్కువ నెయ్యి వస్తుంది కదా. సో ఈ కొంచెం మీగడతోటి ఈరోజైతే నెయ్యి చేద్దామనేసి ఇట్లా అంతా మీగడంతా కూడా మిక్సీలో వేసేసాను. చూసారా ఎంత చక్కగా వస్తుందో.
నేనైతే నెయ్యి చేయడం ఫస్ట్ టైం అనమాట. అంటే ఈ కంట్రీ డిలైట్ తెచ్చుకున్నప్పటి నుంచి దీని మీద మీగడ బాగా వస్తుందన్నమాట. సో అందుకనేసేసి నేను ఇక్కడ మీగడంతా తీసేసి స్టోర్ చేశాను 1 వీక్ నుంచి. కానీ ఇంకా నెలలు నెలలు తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ పిల్లలకు బాగాలేకపోయేసరికి ఇంకా ఆపేసామన్నమాట. సో ఏదైనా కూడా పిల్లల తర్వాతే కదా మనకి, సో ఫస్ట్ పిల్లలు కదా, సో అందుకనేసి ఆపేసాము. ఇంకా ఈ మీగడిని పడేయలేక ఆ నెయ్యి చేతే చేసేసాను. సో నెయ్యి నేను వీడియో మొత్తం నేను లెంత్ వీడియో పోస్ట్ చేస్తాను, మీరు ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. నెయ్యి అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, నేను ఫస్ట్ టైం చేశాను అది కూడా. సో ఇంకా ఇక్కడైతే టీ పెట్టేస్తూ ఉన్నాను. సో ఇంకా స్పూను అలాగే పైన ఒక వుడెన్ స్పాచులా పెట్టేస్తే మనకి టీ అన్నది పొంగకుండా ఉంటుంది. ఇంకా బయట సౌండ్ వస్తూ ఉంటే ఏందబ్బా అని చూస్తే బయట దబదబ్బా వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. సో ఈ బెంగళూరులో ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ వస్తుందో అస్సలు తెలియదు అనమాట. సో మార్నింగ్ వేసిన ముగ్గు అయితే అసలు చెరగలేదు, అలాగే క్యూట్గా. ఇలా ఇంటి ముందర రోజంతా కూడా ముగ్గు ఉంటే ఎంత బాగా ప్రశాంతంగా అనిపిస్తుందో. సో ఇంటి ముందర ముగ్గు వేస్తే ఆ రోజంతా కూడా నేను బయట చూస్తూనే ఉంటా ముగ్గుని. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కమెంట్ చేయండి. సో ఇంకా మా పిల్లలైతే ఇక్కడ ఏ రోజైతే వీళ్ళకి కొత్త బొమ్మలు తెస్తామో ఆ కొత్త బొమ్మలతోటి 2 రోజులు బాగా ఆడుకుంటారు. సో మూడో రోజు దాన్ని తీసి మూలకేసేస్తారనమాట. సో ఈరోజు చూడండి వీళ్ళకి బిల్డింగ్ బ్లాక్స్ అలాగే గ్లాసెస్ అయితే తీసుకొచ్చారు కదా. సో అవి మాత్రం వదలట్లేదు చూసారా. ఇంకా కారు, మ్యాజికల్ కార్స్ అవన్నీ కూడా వదలడు. ఇంకా 3 రోజులు అదే పని మీద దాని మీదే ఉంటారనమాట. సో బాగా కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. సో ఎంత చక్కని పిల్లలు, అసలు ఫోనే చూడని పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారో అనిపిస్తుంది. కానీ అదంతా 2 రోజులు ముచ్చటే. సో మూడో రోజు మూలకేసేస్తారు ఖచ్చితంగా దాన్ని తీసుకెళ్లి బొమ్మలన్నింటినీ. సో ఇక్కడ నేనైతే టీలో కొంచెం అల్లం ఇలాచీ పౌడర్ వేసేసి టీ అయితే కాచేసి ఇంకా మా వారికి నాకైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. సో బయట చల్లని వర్షం పడుతుంది, వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. వేడి వేడిగా ఇలా అల్లం చాయ్ తాగితే ఎంత ప్లజెంట్గా ఉంటుందో మైండ్, ఏ పనైనా కూడా ఫటాఫట్ చేయాలనిపిస్తుంటుంది. అందుకే ఇట్లా morning times night times tea తాగాలని కనిపెట్టారేమో. సో ఇంకా పక్కింటి బాబు వాళ్ళ బర్త్డే అనమాట ఈరోజు, చిన్న బాబు బర్త్డే. సో వాళ్ళైతే కేక్ తీసుకొచ్చి ఇలా పిల్లలకైతే ఇచ్చారనమాట. సో వీళ్ళైతే హ్యాపీగా కేక్ వచ్చేసింది ఇంకా అనేసేసి తింటూ ఉన్నారనమాట. 2 రోజుల నుంచి సిరప్స్ వేసుకుంటూ పాపం ఈ రోజే కొంచెం రిలాక్స్ అయ్యారు ఆ సిరప్స్ దగ్గర నుంచి. కానీ సిరప్స్ అయితే 3 పూట్ల వేస్తున్నాను, అయినా కూడా కొంచెం స్వీట్ దొరికింది కదా, హ్యాపీ అయిపోయారనమాట. ఇంకా చేసిన నెయ్యి అయితే ఇలా డబ్బాలోకి అయితే స్టోర్ చేసి పెట్టేశాను అనమాట. ఎంత చక్కగా స్మెల్ వస్తుందో తెలుసా అసలు. ఇంకా నేను ఇంట్లో వాడేది GRB నెయ్యి అనమాట. సో నేను ఈరోజు ప్రిపేర్ చేసిన నెయ్యి కూడా రోజు వాడే స్పైసెస్ ర్యాక్లో అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా మార్నింగ్ తోమిన సామాన్లంతా కూడా సర్దేస్తూ ఉన్నాను. ఇంకా నెయ్యి చేశాను కదా, ఆ గిన్నెలంతా కూడా కడగడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టిందనమాట. సో చాలా జిడ్డు జిడ్డుగా ఉన్నాయి. ఇంకా వేడి నీళ్ళు అట్లా పోసేసేసి విమ్ లిక్విడ్ తోటి నీట్గా వాష్ చేసేస్తూ ఉన్నాను. నెయ్యి చేయడం నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది, కానీ ఇవి తోమడం అంత కష్టంగా అనిపించింది అనమాట. అంత జిడ్డు జిడ్డు జిడ్డుగా ఉన్నాయి, చాలా జిడ్డు జిడ్డుగా. సో ఎలాగో అలా కష్టపడి సామాన్లు అయితే అంతం తోమేసేసి షింక్ అంతా కూడా నీట్గా డీప్ క్లీనింగ్ చేసేసాను. అంట్ల స్టాండ్ మొత్తం ఫుల్ చేసేసాను. ఇక్కడ వచ్చేసేసి గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను అనమాట. సో నెయ్యి చేశాను కదా, అక్కడక్కడ చిందు ఉందనమాట. సో అందుకనేసి మొత్తం నీట్గా వైప్ చేసేస్తూ ఉన్నాను.
ఇంకా చూడండి, కిచెన్ మొత్తం చాలా నీట్గా ప్లజెంట్గా ఉంది. కానీ ఒక 4 డేస్ నుంచి క్లైమేట్ చాలా చల్లగా అండ్ వర్షం పడుతూ అలా ఉంది కదా, సో దానివల్ల కొంచెం ఈగలు వస్తున్నాయి కిచెన్లోకి. అందుకనేసి ఇక్కడ 2 అగరబత్తీలు అయితే పెట్టేస్తున్నా. అగరబత్తీలు పెట్టేసేసి ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసా. ఇక్కడ వచ్చేసేసి మార్నింగ్ ఉతికిన ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, అవంతా కూడా నీట్గా ఫోల్డ్ చేస్తున్నా. నాకు ఇదొక పెద్ద టాస్క్. అస్సలు ఇష్టం లేని పని ఏదైనా ఉంది అంటే బట్టలు మడత పెట్టడం. సామాన్లు ఎన్ని షింకుల నిండా ఉన్నా కూడా ఓపిక చేసుకుని నీట్గా తోమేస్తాను. కానీ ఈ బట్టలు ఏవో కొన్ని ఉన్నాయిలే అని అన్నా కూడా అబ్బా బట్టలు మడత పెట్టాలా, అదొక పెద్ద టాస్కే అని అయితే అనిపిస్తుంది. నాలాగా మీలో కూడా ఎవరైనా ఉన్నారా బట్టలు మడత పెట్టాలంటే అస్సలు నచ్చని వాళ్ళు? కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. సో నాకైతే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. కానీ తప్పదు, కొన్ని పనులు మనకు నచ్చినా చేయాలి, కొన్ని పనులు మనకు నచ్చకపోయినా చెయ్యాలి. అంతే, అది హౌస్ వైఫ్ రెస్పాన్సిబిలిటీస్ అంతే, ఇంకా దాన్ని మనం మార్చలేము. అలా బాధపడుతూ కాస్త సంతోషపడుతూ అలా బట్టలు అయితే నీట్గా ఎవరి బట్టలు వాళ్ళకైతే ఫోల్డ్ చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి మొన్న తొలి ఏకాదశికి శారీ కట్టుకున్నాను కదా, సో ఆ బ్లాగ్ కూడా మీరు చూసేస్తున్నారు. సో చూడకపోతే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇక్కడైతే శారీ అంతా కూడా ఫోల్డ్ చేసేస్తున్నా. నాకు శారీ ఫోల్డ్ చేయాలంటే పెద్ద చిరాకు, అది రాదు కూడా, ఎక్కడ పడితే అక్కడ లింకులన్నీ ఊడిపోతూ ఉంటుంది. సో ఇంకా దాని బ్లౌజ్ అవంతా కూడా సెట్ చేసేసి దాన్ని అంతా కూడా కబోర్డ్లోకి అయితే సర్దేశాను అనమాట. సో ఎవరి బట్టలు వాళ్ళ కబోర్డ్లోకి అయితే సెట్ చేసి ఇంకా పిల్లలకైతే కర్డ్ రైస్ అయితే పెట్టేస్తున్నా. ఆఫ్టర్నూన్ కూడా అంత సరిగ్గా ఏం తినలేదనమాట. సో అందుకనేసి ఇప్పుడు కర్డ్ రైస్ అయితే కొంచెం పర్ఫెక్ట్గా తినేస్తారు అనేసి కర్డ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఫ్రిడ్జ్లో ఉంచేసి బయట పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు చల్లగా అయితే ఏం లేదు, కర్డ్ నార్మల్గా ఉందన్నమాట. సో అందుకనేసి వీళ్ళకి కలిపి తినిపించేసా. ఇంకా మా బాబు ఈ కార్ తోటి ఒకటే సౌండ్ చేస్తున్నాడు అనేసి బ్యాటరీ అయితే తీసేసాను అనమాట. ఇంకా వాడైతే బ్యాటరీ తీసేసావు, నేను ఇక్కడ దీన్ని ఫిక్స్ చేస్తాను అనేసి అడిగాడు అనమాట. ఎలా ఫిక్స్ చేస్తావురా అంటే,
స్కూల్ డ్రైవర్ ఇవ్వు నేను ఫిక్స్ చేస్తాను అన్నాడు. స్కూల్ డ్రైవర్ అంట అది, స్కూల్ డ్రైవర్ని పట్టుకొని స్కూల్ డ్రైవర్ అన్నాడు అనమాట. సో మొత్తానికి అలా వాడు ఆడుకొని ఇంకా పడుకునే టైం అయితే అయిపోయింది. పాప అయితే పాలు తాగదండి పడుకునేటప్పుడు, వీడు మాత్రం లేస్తూనే ఒక గ్లాస్ కావాలి, మళ్ళీ పడుకునేటప్పుడు ఒక గ్లాస్ కావాలి, అది మాత్రం కంపల్సరీ వాడి డే రొటీన్. ఇంకా అలాగో అలా కష్టపడి వాళ్ళని అయితే పడుకోబెట్టేసి ఇంకా హాల్లోకి అయితే వచ్చేసా. ఇంకా మా వారికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ది పిండి ఉంటే దాంతో గుంత పొంగనాలు అయితే వేసి ఇచ్చేసా. ఇంకా మా వారికి ఫేవరెట్స్ అనమాట ఆమ్లెట్, ఎప్పుడైనా ఆమ్లెట్ కంపల్సరీ ఉండాల్సిందే ఈయనకైతే. సో ఇంకా ఆమ్లెట్ గుంత పొంగనాలు ఇలా వేసేసి మేమిద్దరం అయితే డిన్నర్ ఫినిష్ చేసేసామన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in next video. Bye.